నమస్తే, నా పేరు వచ్చేసి మణిగా. మన షాప్ వచ్చేసి న్యూ హైదరాబాద్ బ్యాంగిల్స్. మన షాప్లో వచ్చేసి ఆషాఢం ఏవైతే వెరైటీ ఉందో చాలా వెరైటీ కూడా రావడం జరిగింది. ఇప్పుడే కొద్ది కొద్దిగా స్టాక్ కూడా డైలీ డైలీ వేర్తో వస్తున్నది. మీకు కూడా ఏంటంటే కొంచెం కొంచెం స్టాక్ అయితే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా మీకు డైలీ డైలీగా చూపెడతాను. మన షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9 o'clock నుంచి 9 o'clock వరకు ఓపెనింగ్ ఉంటుంది. goshamahal topkhana masjid దగ్గర ఉంది. నియర్ బై ఉస్మానియా హాస్పిటల్ కానీ బేగం బజార్ బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. మళ్ళీ వచ్చేసి నాంపల్లి కానీ కాచిగూడ కానీ దగ్గరలో ట్రైన్ స్టేషన్లు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చి మీరు కాల్ చేసుకుంటే మా పర్సన్ నీకు అడ్రస్ చెప్తాడు, లొకేషన్ పంపిస్తాడు. ఓవరాల్గా మీకు టోటల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఎలా రావాలి ఏం కథ అనేది. నెక్స్ట్ వచ్చేసి మన పార్సల్ విషయంలో వచ్చేసి పార్సల్లో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ పంపిస్తాను. మళ్ళీ వచ్చేసి 5000 మినిమం, ఓన్లీ 5000 మినిమం షాపింగ్ చేసినట్టయితే మీకు కొరియర్ కూడా పంపిస్తాను. దానిపైన ఎంతనన్నా చేసుకోవచ్చు. 5000 బిలో అయితే కాల్ చేయకండి. 5000 బిలో కావాలి అనుకుంటే షాప్కి రండి, అడ్రస్ చెప్తాను. షాప్కి వచ్చి 500, 1000, 2000 ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. షాప్లో వెరైటీ ఏముంది ఏమో ఒకటి ఒకటిగా నేను లైన్గా చూపెడతాను. మీ షాప్ వీడియో వచ్చేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆఫర్స్ ఏమున్నాయి, డిజైన్స్ ఏమున్నాయి మీకు మొత్తం అయితే చూపెట్టడం జరుగుతుంది. ఓకేనా, స్టార్ట్ the video. వచ్చేసి మా దగ్గర 4 రూపీస్ డజన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 4 రూపాయలకి డజన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ప్లెయిన్ గాజుల్లో ఇవి 4 రూపాయలకి డజన్ పడతాయి. ఇవి 4 రూపాయలకి డజన్ పడతాయి. కేవలం మీకు 4 రూపాయల 20 పైసలకి డజన్ పడుతుంది. నీకు 10 రూపాయలకి సేల్ అవుతుంది. ఇది వచ్చేసి నీకు షాప్కి వస్తే ఇవ్వడం జరుగుతుంది. పార్సల్ అయితే నీకు కొంచెం పంపించలేము. ఇది దాని తర్వాత నెక్స్ట్ క్వాలిటీ, ఇది 7 రూపీస్ పడుతుంది. 7 రూపాయల 20 పైసలు నీకు డజన్ పడుతుంది. ఇది 15 రూపాయలకి సేల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నీకు 9 రూపీస్కి, ఇది క్వాలిటీ హెవీ ఉంటుంది. 9 రూపీస్కి డజన్ పడుతుంది. అందులో అన్నిట్లలో కూడా మీకు కలర్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. 20 కలర్ వరకు ప్లేన్లో ఉన్నాయి. 2 2 2 4 2 6 2 8 అన్ని సైజులు కూడా మా దగ్గర దొరికిపోతుంది. కలర్స్ కూడా దొరికిపోతుంది. ఖాళీ మీరు కాంటాక్ట్ చేయాల్సింది ఒకటే ఉంది, మాకు కాంటాక్ట్ చేయండి. ఖాళీ స్క్రీన్ పై పైన మా నెంబర్ ఉంటుంది. కాల్ చేసినట్టయితే మీకు డిజైన్స్ కూడా ప్యాటర్న్స్ అన్నీ పంపిస్తాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి నీకు ఆషాఢంలో కొత్త వెరైటీ తీసుకొచ్చినాము. ఇందులో వచ్చేసి నీకు రెడ్ గ్రీన్ కాంబినేషన్లో, రెడ్ గ్రీన్ ఎల్లో కాంబినేషన్లో సెట్ కూడా వచ్చేసి నవరాత్రి సెట్ అంట. నవరాత్రిలో కానీ 9 కలర్స్ ఎలా ఉంటాయో ఆషాఢంలో 3 కలర్స్ మెయిన్ ముఖ్యం కాబట్టి 3 కలర్లో సెట్టింగ్ ఉంది. ఇది ప్యాకింగ్ ఉంటుంది, 4 డజన్ ప్యాకింగ్ ఉంటుంది. ఇది కావాలి అనుకుంటే మీకు స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్లో మీరు డీటెయిల్ పెట్టండి, నీకు పంపిస్తాను నీకు టోటల్గా. ఇది ఓకేనా. ఇందులో వచ్చేసి సైజెస్ కూడా ఉంటాయి. ఇట్లా నీకు సైజెస్ కూడా మెన్షన్ చేసి ఉంటే 2 2 2 4 2 6 అని నీకు సైజ్ వారీగా నీకు ఎక్స్ప్లెయిన్ చేసి పంపిస్తాను నీకు ఏ విధంగా కావాలి. నెక్స్ట్ వచ్చేసి నీకు గట్టి గాజుల్లో కానీ పూల గాజుల్లో వెరైటీ వచ్చేసి చూపెడతాను. ఇది వచ్చేసి నీకు 4 కలర్స్లో కావాలంటే 4 కలర్స్, 3 కలర్స్లో కావాలంటే ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి నీకు. ఇవి వచ్చేసి నీకు చీప్ అండ్ బెస్ట్ పడుతుంది. నీకు ఓన్లీ నీకు 150 రూపీస్కి 20 డజన్ల కట్టా దొరుకుతుంది. 150 ఉంది. ఇందులో కొన్ని తక్కువ క్వాలిటీ ఉన్నాయి. అందులో కూడా 100 రూపాయలకి 2 డజన్ 20 డజన్ల ప్యాకెట్ కూడా ఉంది. ఇందులో కూడా నీకు కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి, వేరియేషన్ డిజైన్ చాలా ఉన్నాయి. మీరు షాప్కి లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి షాప్కి రండి, డైరెక్ట్ సెలెక్ట్ చేసుకోండి. నీకు ఓన్లీ నీకు చేసుకున్నాక అది ప్యాక్ చేసి ఇచ్చేస్తాం మీకు. ఇందులో నెక్స్ట్ వచ్చేసి గట్టి గాజుల్లో వచ్చేసి నీకు పూల గాజులు ఉంటాయి. ఇవి వచ్చేసి నీకు వాటర్ ప్రూఫ్ ఉంటాయి. ఇవి గట్టి గాజులు. ఇవి వచ్చేసి నీకు కేవలం నీకు 200 రూపాయలకి కట్టా పడుతుంది. 200 రూపీస్కి కట్టా పడుతుంది. నీకు 15 డజన్ల కట్టా వస్తుంది. నీకు మార్కెట్లో చూసుకున్నట్టయితే 250 రూపీస్, 240 రూపీస్ బండల్ ఉంది. మా దగ్గర ఓన్లీ 200 రూపీస్కి కట్టా పడుతుంది. ఇది క్వాలిటీ కూడా బెటర్ క్వాలిటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నీకు ఇంకా దానికంటే హెవీ క్వాలిటీ కావాలంటే హెవీ క్వాలిటీ కూడా ఉంది. ఇది వచ్చేసి నీకు ఇందులో నీకు 2 క్వాలిటీస్ ఉన్నాయి. ఒకటేమో 13 రూపీస్కి డజన్ పడుతుంది, ఒక 15 రూపీస్కి డజన్ పడుతుంది. డజన్ ఏ విధంగా పడుతుంది, ఎన్ని డజన్స్ ఉంటాయి అనేది నీకు షాప్కి వచ్చినట్టయితే నీకు అందుకే చెప్పాను, ఒకసారి కొత్త వ్యాపారం చేసే వాళ్ళు షాప్కి రండి. షాప్కి వస్తే నీకు డిజైన్స్ కూడా చూపెడతాను, ప్యాటర్న్ చూపెడతాను, క్వాలిటీ చూపెడతాను, కస్టమర్కి ఎలా చెప్పాలి, ఎలా సేల్ చేయాలి అనేది ఓవరాల్గా మొత్తం డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా దగ్గర ఉన్న పర్సన్స్ కూడా అలాగే ఉంటారు. నీకు టోటల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసి మీకు పంపిస్తారు. మీరు ఏంటంటే సైడ్ బ్యాంగిల్లో చూసుకున్నట్టయితే మా దగ్గర వచ్చేసి నీకు 4 బ్యాంగిల్ నీకు కేవలం 25 రూపాయలకి పడుతుంది. 25 రూపీస్కి 4 బ్యాంగిల్స్ పడతాయి. నీకు వచ్చేసి నీకు గోల్డెన్ మెటల్లో ఉంటే దీంతో ఇన్ఫెక్షన్ ఉండే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండవు. నీకు డైలీ వేర్ కానీ నీకు పార్టీ వేర్ కానీ యూజ్ అవుతుంది. ఇందులో వచ్చేసి వేరియేషన్ చాలా ఉన్నాయి. 50 రూపాయలకి, 40 రూపాయలకి, 30 రూపాయలకి, 50 రూపాయలకి, 60 రూపాయలకి ఈ విధంగా రేట్ చాలా ఉన్నాయి. ఇందులో డిజైన్స్ అండ్ ప్యాటర్న్ చెప్తాను. మీకు నా ప్యాటర్న్ కూడా నచ్చినట్టయితే మీకు నాకు కాల్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని కాల్ చేయండి. నీకు రేట్స్ కూడా ఉన్నాయి, నీకు టోటల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నీకు 1 by 1 చూపెడతాను చూడండి. ఇందులో డిజైన్స్ ఇవి, డిజైన్లో నీకు చాలా ఉన్నాయి వేరియేషన్. ఇందులో ఇది మల్టీ కలర్ ముత్యాల లైన్లో వచ్చింది, 3 లైన్ స్టోన్ ఇది. ఇది కూడా నీకు గోల్డెన్ పాలిష్లో ఉంటే ఇన్ఫెక్షన్ ఉండేది దీంతో కూడా. ఇది డైలీ వేర్ కానీ పార్టీ వేర్కి చాలా పనిచేస్తుంది ఇది. నీకు ఇందులో రేట్స్ అనేది నీకు ఓపెన్గా చెప్పడం జరుగుతలేదు, ఎందుకంటే నీకు ఇప్పుడు ఓపెన్గా చెప్తే కస్టమర్స్ మీకు కాల్ చేస్తున్నారు, రిటైల్ కస్టమర్, ఎందుకంటే మీరు ఓపెన్ రేట్ పెడుతున్నారు, నేను అమ్ముకోనికి వీలు అవుతలేదని. మీకు కావాలి చెప్పు, నీకు నాకు కాల్ చేయి, నీకు రేట్స్ కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాట్సాప్లో మీ స్క్రీన్ షాట్ తీసినట్టయితే నీకు ఎంత రేట్ పడుతుంది, ఎంత సేల్ చేసుకోవాలి అనేది నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో నీకు ఓన్లీ నీకు డిజైన్స్ అండ్ ప్యాటర్న్స్ నీకు 1 by 1 చూపెడుతున్నాను నీకు. ఇవన్నీ డిజైన్స్, ఇవన్నీ గోల్డెన్ మెటల్లోనే ఉంటాయి, దీంతో ఇన్ఫెక్షన్ ఉండే. ఇవన్నీ పార్టీ వేర్ ఐటమ్ ఇది. ఇక పెళ్ళిళ్ళకి కానీ నీకు ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళడానికి కానీ ఇంట్లో కానీ వేసుకున్నట్టయితే ఇన్ఫెక్షన్ అయితే ఏమి ఉండదు. ఇందులో అయితే డిజైన్స్ ఇవి ఖాళీ శాంపుల్కి ఒకటి ఒకటి చూపెడుతున్నాను. అలాగే మా దగ్గర వచ్చేసి స్టోన్ బ్యాంగిల్స్ కూడా దొరుకుతాయి. ఇట్లా బండల్స్లో కావాలంటే ఇవి ప్యాటర్న్స్కి ఒకటి, డిజైన్కి ఒకటి ఒకటి చూపెట్టడం జరుగుతుంది. ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది ఒకటి డిజైన్, ఇట్లా నీకు డిజైన్కి ఒకటి ఒకటి చూపెడుతున్నా. ఇట్లా కలర్ కాంబినేషన్ కావాలన్నా దొరికిపోతుంది నీకు. ఇట్లా ఇండివిజువల్ కావాలన్నా ఇండివిజువల్గా దొరికిపోతాయి. ఇది వచ్చేసి డిజైన్, ఇది డిజైన్స్ అని నీకు అలాగ సపరేట్ అలాగ చూపెడుతూనే జరుగుతుంది. ఇవన్నీ డిజైన్స్ ఇవి. ఇది ఫుల్ స్టోన్ కావాలంటే ఫుల్ స్టోన్లో దొరికిపోతుంది బండల్స్లో. లేదు అంటే నీకు మన బండల్స్లో కావాలంటే బండల్స్లో కూడా దొరుకుతుంది. ఇది నీకు ఆషాఢంలో నీకు 3 కలర్ మిక్సింగ్ కావాలంటే నీకు 3 కలర్ మిక్సింగ్ కూడా దొరుకుతుంది బాక్స్ నీకు. దీనిలో సైజెస్ కూడా చాలా వెరైటీ, అన్ని సైజెస్ ఉన్నాయి, అన్నీ కూడా దొరుకుతాయి నీకు. హైదరాబాద్ కటింగ్ కావాలంటే హైదరాబాద్ కటింగ్లో కూడా వేరియేషన్ చాలా ఉన్నాయి. ఇందులో కూడా రేట్ సపరేట్ సపరేట్ ఉంటాయి నీకు. డిజైన్ అండ్ వేరియేషన్ బట్టి నీకు రేట్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ డిజైన్స్ ఇవి.
ఇవన్నీ డిజైన్స్ ఇవి. ఇక అలాగే చూసుకున్నట్టయితే ఇవి నీకు గట్టి గాజులు. ఇవి నీకు ఆంధ్రాలో కానీ నీకు కర్ణాటకలో ఇక్కడ నీకు చాలా రన్నింగ్ ఐటమ్ ఇది. వాళ్ళకు ప్రత్యేకంగా వాళ్ళ గురించి తెప్పించడం జరుగుతుంది. చాలామంది కస్టమర్ వచ్చిపోయినారు, కావాలి అని చెప్తున్నారు. వాళ్ళ గురించి సపరేట్గా ఇవి తెప్పించాము. ఇవి గట్టి గాజులు ఇవి. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. కలర్స్ కూడా చూసుకున్నట్టయితే నీకు 10 కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. నీకు ఇంకా నెక్స్ట్ మెటీరియల్లో నీకు ఇంకా 10 కలర్స్ కూడా వస్తాయి. నీకు ఓవరాల్గా నీకు 15 to 20 colours అయితే మా దగ్గర ఉంటాయి. నీకు సాదా బంగడి అయితే నీకు నార్మల్గా కావాలంటే నీకు అందులో కూడా నీకు డిజైన్ చాలా ఉన్నాయి. 4 కలర్స్లో కావాలంటే 4 కలర్స్లో కూడా ఉన్నాయి, ఇండివిజువల్లో కూడా ఉన్నాయి. ఓవరాల్గా నీకు 20 డిజైన్లు అయితే మా దగ్గర అవైలబుల్గా దొరికిపోతే నీకు సైజెస్ కూడా దొరుకుతాయి. డిజైన్ చాలా ఉన్నాయి. నీకు సైడ్ బ్యాంగిల్లో కూడా చాలా ఉన్నాయి. చాలా variety daily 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 change అవుతూనే ఉంది. ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు ఆఫర్ ఏంది అనేది నీకు నెక్స్ట్ వీడియోలో నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సైడ్ బ్యాంగిల్లో చూసుకున్నట్టయితే నీకు ఇందాక డిజైన్ చూపాను కదా, ఇందులో నీకు ఇవన్నీ వచ్చేసి నీకు సైడ్ బ్యాంగిల్. ఇందులో మిర్రర్ వర్క్ ఉన్నాయి, నీకు ముత్యాలే ఉన్నాయి, నీకు స్టోన్ వర్క్ ఉన్నాయి, చాలా వెరైటీ ఉన్నాయి. నీకు 6 కలర్స్లో కావాలంటే 6 కలర్స్లో దొరికిపోతాయి. ఇట్లా నీకు స్టోన్ వర్క్ ఇది నవరంగ్ టైప్ ఉంటుంది, 3 లైన్ స్టోన్ ఉంటుంది. ఇది వచ్చేసి 6 కలర్స్ ఉంటాయి. ఇది సింగిల్ సైజ్ ఉంటుంది, ఓన్లీ 1 సైజ్ బండల్ ఉంటుంది. నీకు ఎవరికైనా సపరేట్గా మీకు పర్సనల్ యూస్కి కావాలన్నా చాలా పనిచేస్తాయి, ఏ శారీ మీదకైనా డ్రెస్ పైనకైనా అని. కలర్ కాంబినేషన్ చాలా ఉంటాయి. ఇట్లా 6 కలర్స్లో నీకు చాలా దొరికిపోతాయి నీకు. ఇది 6 కలర్స్ ఇవి. ఈ విధంగా నీకు కలర్స్, డిజైన్స్ అండ్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. నీకు మెరూన్ గ్రీన్ కాంబినేషన్లో ఈ స్టోన్ వర్క్లో చాలా మంచి రన్నింగ్ డిజైన్ ఉంది ఇది. ఇవన్నీ డిజైన్స్ ఇవి. ఇది కూడా 6 కలర్స్ ఇది. ఇవి ప్యాటర్న్స్ అనేది కొత్త కొత్తగా డైలీ డైలీ చేంజ్ అవుతూనే ఉంటాయి. లిమిటెడ్ స్టాక్ ఉంటుంది ఇది. ఎందుకంటే కస్టమర్ మా దగ్గర ప్రైస్ లో ఉంటుంది కాబట్టి చాలా కస్టమర్స్ నీకు బల్క్లో తీసుకొని వెళ్ళిపోతారు. ఇట్లా ఇవన్నీ డిజైన్స్ ఉంటాయి. ఇవి నీకు ఓన్లీ ఫిర్ నీకు 30 రూపీస్కి 4 పడతాయి. ఇవన్నీ బండల్స్ 30 రూపీస్కి 4 దో రేంజెస్ ఇవి. నీకు బాక్స్ ఐటమ్ కూడా దొరుకుతాయి. నీకు బ్రాస్ మెటల్లో కావాలంటే బ్రాస్ మెటల్లో కూడా చాలా వెరైటీ దొరికిపోతుంది. నీకు బ్రాస్ మెటల్లో 6 బ్యాంగిల్స్ కానీ 4 బ్యాంగిల్స్ కానీ అన్ని వెరైటీ నీకు దొరికిపోతుంది. ఇట్లా 6 బ్యాంగిల్లో చూసుకున్నట్టయితే నీకు 50 రూపాయలకి 6 పేర్ పడుతుంది. నీకు ఓన్లీ 100 రూపాయలు 150 రూపాయలు సేల్ ఉంటాయి మార్కెట్లో ఎక్కడైనా అని. ఇక్కడ మా దగ్గర 50 రూపాయలు పడుతుంది. 100 రూపాయలు 150 రూపాయలు సేల్ చేసుకోవచ్చు. బెనిఫిట్ చాలా ఉంది ఇందులో. షాప్కి రండి, నీకు మొత్తం వెరైటీ చూపెడతాను నీకు. అలాగే మా వీడియో కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీలైతే మీకు షాప్కి రండి, మీకు కాంటాక్ట్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ కూడా చేయండి. మొత్తం డీటెయిల్స్ కూడా నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching.